తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత 8, 9 తేదీల్లో వరంగల్, హన్మకొండ జిల్లాలో పర్యటించనున్నారు. జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఈ పర్యటన జరుగుతుంది. హన్మకొండలో సమావేశంలో పర్యటన వివరాలను తెలంగాణ జాగృతి నాయకులు వెల్లడించారు. కవిత కాజీపేట మండలం టేకులగూడెం గ్రామంలో పర్యటించనున్నట్టుగా తెలుస్తోంది. ఉనికిచెర్ల ఎక్స్ రోడ్డు వద్ద జాగృతి జిల్లా శ్రేణులు బైక్ ర్యాలీ ద్వారా ఆమెకు స్వాగతం పలుకుతామని పేర్కొన్నారు. సమ్మయ్య నగర్ వద్ద వరద ముంపు ప్రాంత బాధితులను, అలాగే ఎంజీఎం ఆసుపత్రి, సీకేఎం ఆసుపత్రి, ఎస్ఆర్ నగర్ ప్రాంతాలను సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకుంటారని వెల్లడించారు.
పంచుకోవాలి, వాళ్ళ వాటాలు ఎట్లా పంచుకోవాలని చెప్పేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతం ఇలా వరద బాధితులతోని మొత్తం కూడా నిండిపోయింది. ఏ ప్రాంతం చూసినా, ఏ స్లమ్ చూసినా, ఎక్కడ చూసినా ఎస్ఆర్ నగర్, ముసలమ్మకుంట, పోచమ్మకుంట, ఏదైతే సమ్మయ్య నగర్ ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురైపోయినాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి కుంటలు, చెరువులన్నీ కూడా కబ్జాలమయం అయిపోయినాయి. కనీసం జర్నలిస్టులకు ఇస్తారన్నటువంటి ఇండ్ల స్థలాలు కూడా ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం వహిస్తూ భూ కబ్జాలకు పాల్పడుతూ భూ కబ్జాదారులను కూడా వాళ్ళు ఈ రోజున ఏదైతే ఎంకరేజ్ చేస్తున్నారో, గుండ్ల సింగారం లాంటి ప్రాంతంలో కూడా చాలా మంది బాధితుల పైన అక్రమ కేసులు పెట్టి ప్రజలందరినీ కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ప్రజాప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి, ప్రజలకు అండదండగా ఉండడానికి కవితక్క గారు జనం బాట చేపడుతున్నారు. కాబట్టి ఈ యొక్క జనం బాట కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో ఉద్యమకారులు, మేధావులు, వివిధ వర్గాలకు సంబంధించిన
మారపల్లి మాధవి, తెలంగాణ జాగృతి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. కవితక్క గారు చేపట్టినటువంటి జాగృతి జనంబాట కార్యక్రమంలో మహిళల ఆదరణ చాలా గొప్పగా ఉంది. ఇప్పటి వరకు జరిగినటువంటి జిల్లాలో చూసుకున్నట్లయితే పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 8, 9 తారీఖులో జరిగేటువంటి వరంగల్ హన్మకొండ జిల్లాలో జరిగే జాగృతి జనంబాట కార్యక్రమానికి మేము గత 10 రోజుల నుంచి వరంగల్ హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి మారుమూల స్లమ్ ఏరియా ప్రాంతాల్లో మొత్తం తిరుగుతున్న సందర్భంలో మహిళల ఆదరణ చాలా గొప్పగా ఉంది. కవితక్క గారు రావాలి, ఖచ్చితంగా మహిళల కోసం కొట్లాడాలి, కవితక్క గారు ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనాలి, కవితక్క గారు ఒక పార్టీ పెట్టాలి, ఒక మహిళల నాయకురాలు ప్రత్యక్ష రాజకీయంలోకి వచ్చి ఒక పార్టీ పెట్టి ముఖ్యమంత్రి రావాలని చెప్పేసి మహిళల.
నా పేరు ఎల్ రూప్ సింగ్. నేను తెలంగాణ జాగృతి వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈ నెల 8, 9 అంటే రేపు ఎల్లుండి 2 రోజులు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు వరంగల్ అండ్ హన్మకొండ 2 జిల్లాల పర్యటన జాగృతి జనం బాట కార్యక్రమం పేరుతో ఇక్కడికి వస్తున్నారు. మొదటి రోజు రేపు హన్మకొండ, వరంగల్ ఈ 2 జిల్లాల పరిధిలో ఉన్నటువంటి 5.